మాది మంగళగిరి. మాకు మంచి చేసి మా లోకేష్ బాబు మా మనసు దోచుకున్నాడు.
మాది పులివెందుల. మా అన్న మంచి చేయుడు, చేస్తే ఊరుకోడు. మా మనసు దోచుకోలేదు కానీ మా నుంచి మనీ దోచుకున్నాడు కోట్లలో, అంతే కదన్నా?
మా లోకేష్ అన్న మా కోసం రోడ్లు బాగు చేశారు.
మా బతుకులు రోడ్ల మీద వేసాడు మా అన్న. లవ్ you అన్న. ఇప్పుడు మంగళగిరి ప్రజల ముఖ చిత్రాలు ఎలా ఉన్నాయి?
సంక్షేమానికి సంతోషానికి మధ్య సంతృప్తిగా ఉన్నాయి. మరి మీ ముఖ చిత్రాలు ఎలా ఉన్నాయి?
ఓటేసిన పాపానికి ఓటేసిన వాడి మీద కోపానికి మధ్య కొట్టుమిట్టాడుతున్నాయి. కనిపిస్తే వాడిని కొట్టేలాగా ఉన్నాయి.
మా మంగళగిరి పులి అసెంబ్లీలో మాట్లాడే ప్రతి ఒక్క మాట ఊరు వాడ మారుమోగిపోతుంది.
మా పులివెందుల పులి అసెంబ్లీకి పోవడానికి భయపడి ఊరు వాడ వదిలి పారిపోతుంది.
మంగళగిరిలో లోకేష్ బాబు గారు పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు.
ఇళ్ళ పట్టాలు ఇవ్వటం కాదు, పట్టు పట్టు మరీ ఇల్లు లాక్కుంటాడు మా అన్న. లవ్ you అన్న. డెవలప్మెంట్ చేసి హైట్స్లో ఉంచేవాళ్ళని చూశాను కానీ ఎవరికి అందరినీ హైట్స్లో డెవలప్మెంట్ చేసేవాడిని నిన్నే చూశాను.
అంత హైట్లో డెవలప్మెంట్ నేను ఎక్కడ చేశాను రా?
రుషికొండలో.
చాలా కష్టం రా.
ఏంటి అంత హైట్లో పనికిమాల ప్యాలెస్ కట్టినందుకు నిన్ను క్షమించడమా?
అది కష్టం రా.
అన్ని కోట్లు ప్రజాధనం వృధా చేసి అక్కడ కట్టావు, దేనికోసం కట్టావు?
టూరిజం స్పాట్ రా.
టూరిజం కాదు, ఫ్యాక్షనిజం చేసి నువ్వు పాతి పెట్టే వాళ్ళ కోసం స్పాట్ సెట్ చేసినట్టుంది.
అన్నీ తెలుసు, మళ్ళీ అడుగుతావు దొంగ.
ఏం బాత్రూమ్ అన్నది? డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంత ఉందంట కదా.
నేను టైం వేసేయండి రా. ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా కలెక్టర్లైనా నేను కూర్చున్న చోటుకే వచ్చేయాలి. అందుకే అంత పెద్ద బాత్రూమ్ కట్టా.
మన చంద్రబాబు గారు రుషికొండ ప్యాలెస్ చూసి ఎందుకు కట్టారో పర్పస్ ఏంటో అర్థం కాలేదు అంటున్నాడు అన్న.
ఆయనకు అర్థం కాదురా, ఎందుకంటే ఆయన విజన్ లేదు.
నాకు తెలిసి మన స్కామ్లు ఎవడన్నా బయట పెడితే పైకి పిలిచి అక్కడి నుంచి తోసేద్దామని కదన్నా.
ఈసారి గెలుస్తుంటే అదే పని చేసామంటరా, ప్లాన్ మిస్ అయింది.
నేను జగన్మోహన్ రెడ్డి గురించి అడగట్లేదు, ఎందుకంటే నాకు తెలుసు మీ గురించి.
చెప్పాను కదా గాడ్ అని.
అన్న మా గాడ్ అన్న నాకు బ్యాడ్ అన్న వినిపిస్తుంది అన్న.
లోకేష్ పనికొస్తాడు, కష్టపడితే పైకి
నెక్స్ట్ సీఎం అవుతారా?
లోకేష్ ఇప్పుడు సీఎం అయితే బాగుంటుందని నా ఒపీనియన్.
కుట్ర అరే దగా, అరే టాబ్లెట్ ఇరా. అరే దువ్వాడా, మనసులో లోకేష్ సీఎం అవ్వాలని కంకణం కట్టుకొని నా పార్టీలో కట్టపలాగా ఉండి నాకే ఎన్నుపోటు పడుస్తారా? మీరు ప్రేమ పౌరాలు కాదురా, టీడీపీ పౌరాలు. నా ఫ్యాన్ మీద ఎగిరి నా రెక్కలు వంచుతారా, మిమ్మల్ని తరిమి కొడతా. ఏరా చంద్రబాబు నాయుడిని తప్పించి ఆ సీఎం సీట్లో లోకేష్ను కూర్చోబెడతారా? నేను దేనైనా భరించగలను కానీ నమ్మక ద్రోహాన్ని భరించలేనురా.
నువ్వేం మాట్లాడుతున్నావు అన్న దీని గురించి?
వీళ్ళకి వెంటనే పార్టీ నుండి రబ్బర్ బ్యాండ్ వేసాను రా.
రబ్బర్ బ్యాండ్ అదేంటన్నా?
అదేరా తొలగించేయడం.
అది రబ్బర్ బ్యాండ్ కాదన్నా, సస్పెండ్.
ఇరిటేషన్గా ఉన్నప్పుడు ఇంగ్లీష్ మర్చిపోతా ఉంటారా? నువ్వు అందిస్తుండు.
నువ్వు ఇంగ్లీష్ మాట్లాడితేనే మాకు ఇరిటేషన్ వస్తుంది కదా అన్న.
ఏంట్రా ఆయన ఇంటింటికి పోతా ఉన్నాడు, ఇదేం పాలనరా?
ప్రజాపాలన.
మరి మంది
ప్యాలెస్ పాలన.
ఆ మెకానిక్ షెడ్డుకు పోయి అతనికి షాప్ కూడా పెట్టిస్తానంటున్నాడు రా, ఇదేం విధానం రా?
పీ ఫోర్ విధానం అన్న.
అంటే
పేదరికం లేని సమాజం, కుటుంబాన్ని నిర్మించడం.
మన ప్రభుత్వంలో ఏం చేయలేదురా?
ఆ పేదరికం వచ్చింది మన ప్రభుత్వం వలన.
అరే షాపు సరిగా నడవట్లేదు, నీకో షాప్ పెట్టిస్తానంటున్నాడు ఏంద్రా?
అది కాదన్న, ఇంకోటి చూడు.
ఇల్లు కట్టిస్తానంటున్నాడు ఏంద్రా? అసలు ఏమవుతుందిరా ఇక్కడ?
కుటుంబంలో పేదరికం లేకుండా చేసి ప్రజల కష్టాలు తీరుస్తున్నాడు అన్న.
ఏంట్రా పిచ్చి ఆయనకి? ప్రజలకి నానా కష్టాలు ఉంటేనే నాయకుడి దగ్గరకు వస్తారు. ఒక్క మాట చెప్పాలంటే బాధలు లేకపోతే భగవంతుడు కూడా పట్టించుకోర్రా ఈ జనాలు. పేదరికం లేకపోతే ఈ ప్రభుత్వాలు ఎందుకురా? స్కీములు ఎలా, స్కాములు ఎలా, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారా వీళ్ళు?
నేను అధికారంలో నీకు రానియకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారన్న.
అయితే ఇక జన్మలో మనకి అధికారం లేకుండా చేస్తారన్నమాట.
అయిపోయి.